రాజు మంచోడైతే రాజ్యమంతా సుభిక్షంగా సస్యశ్యామలంగా మారుతుంది అనడానికి ఇదే నిదర్శనం. ఈరోజు ఎటు చూసినా పాడి పంటలు, అదేవిధంగా వర్షాలు సకాలంలో రావడము, కరెక్ట్ మనం పిలిస్తే పలికినట్లు మనకు ప్రకృతి కూడా మనకు సహకరించడము, ఇది అద్భుతమైన సన్నివేశము. మరి ఎక్కడ చూసినా మరి వరి పంటలు కానీ మరి అన్నీ మన బయటికి ఈనడం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమంలో ఎక్కడ కూడా ఏ పంట కూడా, ఒక చిన్న పంట కూడా ఎండిపోకుండా మరి ఇంత అద్భుతంగా వర్షాలు పడడము, మరి పల్లికాయలకు కూడా ఈరోజు పల్లికాయలు, పల్లి విత్తనాలు నాటుతున్నారు రైతులు. ఈరోజు కూడా వాళ్ళు ధైర్యంగా పల్లి వేసుకోవడానికి ఆస్కారం దొరికింది. మరి వాళ్ళకు కూడా ఈరోజు బోర్లు ఎండుతాయి అనే మాట లేకుండా మరి అద్భుతంగా ఈ కాలము ఈరోజు సస్యశ్యామలంగా, రాజు మంచివాడైతే రాజ్యం కూడా చాలా రామరాజ్యంగా విరాజిల్లుతుంది అనడానికి ఇదే మన ప్రకృతే మనకు ఈ ఆనవాళ్ళు. చూడండి, ఎంత అద్భుతంగా మనకు పంటలు పండుతున్నాయి. మరి రేవంత్ అన్న అధికారంలోకి వచ్చినాక ఇటువంటి అద్భుతమైనగా ఈ ప్రకృతి కూడా సహకరించడం జరిగింది ఆయనకు. ఆయన ప్రకృతిని, ఆయన మన రేవంత్ అన్న ఆయనను ప్రకృతిని ఎక్క నమ్ముతాడు, విశ్వాన్ని ఎక్క విశ్వసిస్తాడు. ఆ విశ్వానికి తగ్గట్లనే, ఆ విశ్వాసానికి తగ్గట్లనే ఆయనకు ఈ ప్రకృతి కూడా సహకరించడం జరిగింది. సకాలంలో వర్షం రావడము, మరి ఇక ఇది మొత్తము, ఈ క్రెడిట్ మొత్తము రేవంత్ అన్నకే దక్కాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.